హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పన్నీర్ బటర్ మసాలా తయారు చేయడానికి ముందుగా పన్నీర్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 4 టమోటాలను కట్ చేసుకోవాలి. 2 ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. చిన్నుల్లిపాయలు ఒక 6, చిన్న అల్లం ముక్కను కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 లవంగాలు తీసుకోవాలి. జీడిపప్పు ఒక 10 తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం బటర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఆనియన్స్, కట్ చేసుకున్న టమోటాలు, చిన్నుల్లిపాయలు, అల్లము, లవంగాలు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ బాగా చల్లారిపోయినాక మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేడైనాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ బటర్ నాను, రోటీ, చపాతీతో తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.